ప్రపంచమెచ్చిన ప్రేమ చిహ్నం తాజ్మహల్. కాని ఒక అద్భుతమైన రహస్యం మీకు తెలుసా? అక్కడ ఒక్కటైనా ఎలక్ట్రిక్ లైట్ ఎందుకు కనిపించదు? ఒకసారి ప్రభుత్వం తాజ్మహల్ని రాత్రిపూట మరింత అందంగా చూపించాలని బల్బులు అమర్చించింది. మొదట్లో అన్ని బాగానే నడిచాయి. కాని షాక్ ఇచ్చే విషయం ఏమిటంటే, కొన్ని రోజుల్లోనే బల్బులు ఒక్కొక్కటిగా విరిగిపడటం మొదలైంది. ఇంజనీర్లు కొత్త బల్బులు పెట్టారు. మళ్లీ విరిగిపోయాయి. ఎన్ని మారిసినా అదే పరిస్థితి. ఎవరు ఏమి చేసినా అక్కడ లైట్లు నిలబడవు. ఆ ప్రాంతం పట్ల స్థానికుల్లో ఒక అపురూప భయం ఉంది. కొంతమంది చెబుతున్నారు, ముమతాజ్ ఆత్మ ఇంకా అక్కడే తిరుగుతుందని. ఆమె ప్రేమలోని బాధ ఇంకా ఆ గర్భగుహంలో ఉందా? అప్పటినుంచి ఎవరూ అక్కడ లైట్స్ వేసే ప్రయత్నమే చేయలేదు. ఇప్పటికీ తాజ్మహల్ చంద్రకాంతిలోనే నిగారింపు పెంచుకుంటోంది. ఇది ఇప్పటికీ రహస్యంగా ఉంది.